ఎవరన్నా ఉన్నారా? వామ్మో.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు Mysure దగ్గరలో బదర్ ఖాన్ అనే ఊరికి వెళ్తున్నాను. ఈ ఊరు సమీపంలో ఒక కోళ్ల ఫారం అయితే ఉంది. ఆ కోళ్ల ఫారంలో ఎవరో ఒక ఆవిడ చనిపోయి ఆ రోడ్డుకు వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకు డిస్టర్బెన్స్ చేస్తుంది, అక్కడే తిరుగుతూ ఉంటుంది. కొందరైతే అక్కడ ఉన్న చెట్టు కింద కూర్చొని ఏడుస్తుంది అని అయితే చెప్పారు. ఇప్పుడు మనకు ఎదురుగా ఈ చెట్టు అయితే ఉంది కదా, ఈ చెట్టు దగ్గర ఎవరో ఒక అమ్మాయి కూర్చొని ఏడవడం, ఈ వచ్చే పోయే వాళ్ళకు ఏదో కన్నడ లాంగ్వేజ్లో హెల్ప్ అడగడం చాలామంది విన్నారు అండ్ చూశారు అంట. ఆ తర్వాత ఈ రూట్లో ఎవరన్నా రావాలంటే కంగారు పడుతున్నారు. అండ్ ఈ షెడ్ కూడా, షెడ్ నడిపే వాళ్ళకు కూడా ఎవరో అమ్మాయి ఏడుపులు వినిపించాయని చెప్పేసి క్లోజ్ చేశారంట.
హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? చాలామంది అయితే కామెంట్ పెడుతున్నారు ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు వీడియోస్ చేయలేదు అని చెప్పేసి. యాక్చువల్లీ నేను విజయవాడలో మాయమై మైసూర్కి అయితే వచ్చాను. మైసూర్కి యాక్చువల్లీ ఈ చెట్టు కోసం, ఈ రోడ్డు కోసం అయితే రాలేదు. Karanataka లో మార్క్ చేసే, అంటే మనకు మంచి పేరు వచ్చే ఒక ఒకటన్నా రెండన్నా వీడియోస్ చేద్దామని అయితే వచ్చాను. అది కూడా మనం వీక్లీ వన్స్ వీడియో పెడుతున్నాం కదా, మంచి స్టఫ్ ఉన్న వీడియో లేదంటే మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో, నాకు మంచి పేరు తెచ్చిచ్చే వీడియో ట్రై చేద్దాం అనుకున్నాను. అందుకని నేనైతే Karanataka వచ్చాను. అండ్ వచ్చిన పని ఎలా అయింది, ఏం జరుగుతుంది అనేది ఫస్ట్ ఒక చిన్న గ్లింప్స్ అయితే పెడతాను, చూడండి.
ఫ్రెండ్స్, ఈ రాణిగారి బంగ్లా వచ్చేసి మైసూర్లో అంటే సెంటర్లో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్న అబాండెడ్ ప్లేస్లలో టాప్ మోస్ట్ టెన్లో ఇది ఒకటైతే ఉంది. అండ్ ఇదే కాకుండా నేనంటే ఇక్కడ ఇంకొకటి క్రాఫ్ట్ ఫ్యాక్టరీ అని చెప్పేసి ఒకటి ఉంది, దాన్ని ఇవి రెండు నేను ఎక్స్ప్లోర్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో అయితే ఇక్కడికి వచ్చాను. బట్ ఏంటంటే ఆ రోజు రాత్రి ఈ బంగ్లా దగ్గరికి వెళ్దాం, అసలు నైట్ టైంలో ఏం జరుగుతుంది బయట నుంచి ఒకసారి గమనిద్దాం ఒకరోజు అనుకున్నా.
హలో పెద్దానా, వాచ్మెనా?
ಹೌದು.
ఓకే,
ಯಾರು ಬೇಕಪ್ಪ?
One second.
నా తెలుగు తెలుగు తెలుగు
అక్కడ ఒక పెద్దాయన ఇంకో అబ్బాయి అయితే ఉన్నారు. సో వాళ్ళు నైట్ టైంలో ఇక్కడ కాపలా కాస్తూ ఉంటాం, కానీ లోపలికి వెళ్ళేదానికి మాకు కూడా పర్మిషన్ లేదు. సో నీకు ఎలా పర్మిషన్ ఇవ్వాలి అన్నారు. ఓకే, దీనికి సంబంధించిన అంటే అధికారులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడి నేను జస్ట్ ఇక్కడ నైట్ ఎక్స్ప్లోర్ చేస్తాను, బయట నుంచి కానీ లోపల నుంచి కానీ పర్మిషన్ ఇస్తానని చెప్పి.
సో గైస్ చూశారు కదా, నేను అంటే వచ్చింది అది కదా మహారాణి గారి మహల్ కోసం. అక్కడ పర్మిషన్ దొరకలేదు. ఆవిడ సమాధి దగ్గరికి వెళ్తే
ఆవిడ గారి సమాధి అయితే గుడిలా కట్టారు. ఈ అంటే ఈ లోపల ఇంకా ఒక పెద్ద సర్పం తిరుగుతుంది, ఆవిడ అప్పుడప్పుడు ఇక్కడ విజిట్ చేస్తుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళ నమ్మకం.
సమాధికి ఎవరన్నా ఇలా కడతారా?
ఇది ఎక్స్ప్లోర్ చేస్తే అని కొంచెం పర్మిషన్ అయితే దొరకబోతుంది.
ఇప్పుడు ఈ ప్లేస్కి ఎందుకు వచ్చాను అంటారేమో, డే టైంలో కొన్ని క్లిప్పులు ఉన్నాయి, పెట్టాను చూడండి. సో చూశారు కదా, నేను అంటే ఆ ప్లేస్ కోసం వెతికేటప్పుడు ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు ఇక్కడ ఒక అమ్మాయి చనిపోయింది, ఆ లాస్ట్లో ఒక గది ఉంది, ఆ గదిలో ఒక అమ్మాయి చనిపోయింది. ఆ చనిపోయినప్పటి నుంచి ఇక్కడ ఎవరన్నా రావాలన్నా పోవాలన్నా భయపడతారు. అండ్ ఇక్కడ ఉన్న ఫారాన్ని కూడా షిఫ్ట్ చేశారన్నారు. ఆ షిఫ్ట్ చేసిన వాళ్ళకు కూడా నైట్ టైం ఇక్కడ ఉండనిచ్చేది కాదంట. ఈ రోడ్లో ఎవరన్నా వచ్చేవాళ్ళు పోయే వాళ్ళను భయపడిచ్చేసేదంట. ఓకేనా. ఇంకా అక్కడ అది కూడా ఫైల్ అయిన తర్వాత నిద్ర రాలేదు. నిజంగా ఇక్కడ ఏదన్నా చనిపోయిన అమ్మాయి ఆత్మ ఉందా, ఉంటే అది పిలుస్తుందా, మాట్లాడుతుందా, ఒకవేళ మాట్లాడితే ఎలా ఏం ఏముంటుంది అని చెప్పేసి చూద్దామని మాత్రమే వచ్చాను. నేను చూద్దామని మాత్రమే వచ్చాను అన్నాను కదా, అప్పుడు సడన్గా ఏదో అనిపించింది, కెమెరా ఆన్ చేసి ఇలా చూశాను. ఓకేనా. ఓకే, ఎనీవే ఇదే మనకు ఈరోజు ఆదివారానికి వీడియో. మంచి వీడియోతో రావాలి అనుకున్నాను. వెళ్దామా లోపలికి? ఆల్మోస్ట్ నేను డే టైంలో వెళ్ళేసి వచ్చాను. ఒకరు చెప్పారు ఇట్లా లాస్ట్లో వెళ్తే ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్లో ఒక పైప్ ఉంటుందన్న. ఆ పైప్ దగ్గర అమ్మాయి ఎప్పుడు చనిపోయిందో ఏమో ఎవరికి తెలియదు. ఆ అమ్మాయి బ్యాడ్ స్మెల్ వచ్చాక గుర్తుపట్టారు. అప్పటి వరకు దీంట్లో ఉన్న ఫారం స్మెల్ అనుకున్నారంట వాళ్ళు, అంటే ఇక్కడ వచ్చిపోయే వాళ్ళు. సో ఈ చెట్టు పైన కూర్చొని ఉంటుంది అని చెప్పేసి మెయిన్ మనకు చెప్పిన అతను షాప్ అతను, ఈ చెట్టు పైన కూర్చొని ఉంది ఒకసారి, అది చూసి మేము పారిపోయాము ఫ్రెండ్స్ అంతా కలిసి అన్నారు. ఈ చెట్టు పైన అంటే కిందికి ఏమైనా దిగుతుందా? హలో, అంటే నేను అమ్మాయి గురించి జోక్గా చెప్తున్నానని ఫీల్ అవ్వద్దండి. అంటే నేను కూడా I'm also serious, but నేను ఏదో పెద్ద అంటే ఏమంటారు కలికి లాంటి పేరు తెచ్చుకునే పేరు తెచ్చుకునే వీడియో చేయాలని చెప్పేసి మిస్ అయింది కదా, అది కొంచెం బాధగా ఉంది లైట్గా. But no problem. ఇక్కడ చనిపోయిన అమ్మాయి గురించి కూడా బాధపడుతున్నాను. ఇన్ కేస్ ఏమన్నా ఉంటే ఏదన్నా వైబ్స్ కనపడితే నేను మీకు చెప్పేస్తాను, లేదంటే నాకు అర్థం కాకుండా మీకు ఏదైనా కనపడితే వీడియోలో ప్లీజ్ కామెంట్ చేయండి. నేను తర్వాత ఆ కామెంట్ చదివిన తర్వాత అదే ప్లేస్కి వెళ్ళి అంటే వీడియోలో అదే చూస్తాను మళ్ళీ. ఇక్కడ ఏదో బ్లర్ అవుతున్నట్టుంది కదా సంథింగ్. హలో, ఎవరున్నారు అక్కడ? ఫస్ట్ బ్లర్ అనిపించింది ఏమో. హలో, వెనకాల ఎవరన్నా కనిపించిందా? ఉండండి లైట్ వేస్తా. సంథింగ్ ఏదో సమ్ ఎనర్జీ లాంటిది ఉందా అనిపిస్తుంది. బ్లర్ అయింది తర్వాత. హలో హలో అన్నప్పుడు చెట్టు ఊగుతుంది చూడు. Let's see, ఊగినట్టు అనిపించిందా? ఎవరన్నా ఉన్నారా లేదా గాలికేనా? హలో, లోపల ఎవరన్నా ఉన్నారా? అమ్మ నాకు కన్నడ రాదు, స్వల్ప స్వల్ప బేకు. ఎవరన్నా ఉన్నారా? వామ్మో చాలా వైల్డ్గా ఉంది. ఎక్కడ దాకా ఉంది ఇది? ఇక్కడ పురుగులు గుయ్యి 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 అంటుంటారు. అవి ఎవరన్నా అన్న గజ్జల శబ్దాలు విన్నాము, ఎవరో ఊ అన్నట్టుంది అని చెప్పద్దు, ఎందుకంటే నేను కూడా ఉన్నాను ఇక్కడే వింటున్నాను. అవే అండి. కింద ఏమైనా పాములు ఉంటాయి.
ఒకసారి ఆ అమ్మాయి చనిపోయిన గదిలోకి పోయి వెళ్దామా? Let's go. అరే అదే గది నాకు కూడా వినిపించాయి ఇప్పుడు ఏడుపుల్లాగా. Let's go. నిజంగా లైట్ వేయకముందు నాకు కూడా వినిపించింది. అదో అదో ఏమండాయి విన్నారా? ఎవరో ఉన్నారు, సౌండ్ వస్తుంది. అంటే దడలు దడలు రాలేదు, ఏదో అరుస్తున్నట్టు. హలో హలో, సౌండ్ వచ్చింది ఫస్ట్ బయట. హలో అమ్మా, ఇక్కడ ఎవరైనా చనిపోయి ఇక్కడే ఉన్నారా? మీరు నిజంగా ఇక్కడ చనిపోయి ఉండి ఏడుస్తున్నారా? లేదా మీరు ఇక్కడ ఉన్నారని జనాలు నాతో పాటు అందరూ భ్రమపడుతున్నారా? This is ఇట్లా అన్నాను. ఓకే, వేరే సౌండ్ కాదు. ఒకవేళ మీరు ఇక్కడ ఉంటే నా మాటలు మీకు అర్థమైతే, నా పేరు విహారీ, మాది Andhra, we are Telugu language, Telugu peoples. మాకు నీ పైన ఎటువంటి కోపం లేదు. జనాలు నిజంగా ఇక్కడ ఒక అమ్మాయి చనిపోయింది, ఆ చనిపోయిన కారణం వల్ల ఆ రోడ్డు పైన ఎవరు తిరగట్లేదు, ఆ తిరిగిన తిరిగితే ఆ అమ్మాయి కనపడుతుంది అని చెప్పేసి మానేసామన్నారు. అది నిజమా కాదా అని చెప్పేసి వచ్చాను. ఫుల్లీ కన్ఫ్యూజింగ్ ఉంది. నేను అక్కడున్నప్పుడు మాట్లాడుతుంటే దీని లోపల సౌండ్ వచ్చింది, ఇప్పుడు ఏదో ట్రైన్ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ ఏమన్నా నాకు వినిపించిందా ఏంటి ఇది?
ఓహో, నెమ్లికలా ఇక్కడ పెట్టేద్దాం, మనకొద్దు. అరిచింది నెమ్లిక సౌండా గైస్? కళ్ళ సారీ నా చెవులారా విన్నాను, కళ్ళారా అయితే చూడలేదు. బాగుంది. ఒకసారి డే టైంలో రావాలి. ఉందామా వెళ్దామా? Let's wait. కాసేపు కెమెరా ఆఫ్ చేసి లైట్ ఆఫ్ చేసి కూర్చుంటాను, ఏం జరుగుతుందో చూస్తాను.
A few moments later.
Guys camera off చేస్తా అన్నాను కదా, ఆఫ్ చేసి లైట్ ఆఫ్ చేసుకున్నాను. ఇక్కడ ఏదో సౌండ్ వచ్చింది, సర్రా నచ్చేసా. హలో, ఈ సౌండా? ఇలా సౌండ్ వచ్చింది అయితే ఇది. హలో, ఓకే, సంథింగ్ ఏదో ఉందని నాకు అనిపిస్తుంది. అండ్ వీడియోలో ఎక్కడైనా మీకు ఏమైనా అనిపించినా కనిపించినా అంటే సో దాన్ని కామెంట్ చేయండి. బట్ నాకు అది నా చేత్తో ఊపితేనే రాడ్డు ఊగట్లేదు, అంత గట్టిగా ఉంది. నేను లైట్ ఆఫ్ చేసుకున్నప్పుడు అది సౌండ్ వచ్చింది. ఫస్ట్ వచ్చిన సౌండ్ని నేను నెమ్లికేమో అని తీసి పారేసా, కానీ ఇప్పుడు చాలా గట్టి సౌండ్ వచ్చింది. సౌండ్ ఎట్లా ఊగింది? ఎందుకే ఆ జనాలు వెళ్ళిపోయారు. ఏమో ఇలాంటి ప్లేస్లోకి పోయినప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయినప్పుడు వెనక్కి తిరగకుండా వెళ్ళిపోండి అంటారు. సో నేనైతే వెళ్తున్నాను. అది ఎట్లా ఊగిందో తెలియట్లేదు. సంథింగ్ నేను డే టైంలో వచ్చి చూస్తాను. ఆ వచ్చినప్పుడు ఆ క్లిప్ ఏదైనా ఉంటే యాడ్ చేస్తాను. ఇక్కడి నుంచి వెళ్ళాలని లేదు. సో ఒక పని చేస్తా గైస్, ఒక పని చేస్తా, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నేను ఇంకాసేపు ఉంటాను. ఆ పైప్ది ఏదో క్లారిటీ తెలుసుకున్న తర్వాత నేను వీడియోలో యాడ్ చేస్తాను, లేదంటే కన్నా మార్నింగ్ అయితే చెప్తాను. నవ్వుతుండండి, హ్యాపీగా ఉండండి, స్వీట్ హర్రర్ డ్రీమ్స్. అండ్ ఎవరికైనా కొంచెం అనిపించచ్చు, అన్న Karanataka అంత దూరం వెళ్ళావు, అక్కడ చూస్తే కన్నా పర్మిషన్ ఇవ్వలేదని ఏమైనా ఫీల్ అవ్వచ్చు. ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే మనం చేసే జర్నీలో అన్నీ ఉంటాయి. సో అన్నింటినీ తట్టుకొని బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. వెళ్దాం, ఉంటారుగా నాతో. బాయ్.